Hi, hello, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో నేను లెఫ్ట్ ఓవర్ బ్రెడ్ పీసెస్ తోటి మనం ఈవినింగ్ స్నాక్స్ అయితే పిల్లల కోసం తయారు చేయొచ్చు. ఇదైతే బిగినర్స్ కోసం అండి. ఈ ఐడియా చాలామంది ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి తెలిసిపోవచ్చు, కానీ బిగినర్స్కి అయితే తెలియదు కదా. మన ఇంట్లో మనం బ్రెడ్ ప్యాకెట్ తెచ్చుకున్నప్పుడు ఫస్ట్ లాస్ట్ బ్రెడ్ పీస్ మిగులుతుంది. చాలామంది దాన్ని క్రమ్స్గా చేస్తారు, లేదు అని అంటే టీలోకి స్నాక్గా డ్రై రోస్ట్ చేసి అవన్నీ నేను తర్వాత చూపిస్తాను. ఈరోజు అయితే మనకి ఆ రెండు పీస్తో పాటు ఇంకేమన్నా లెఫ్ట్ ఓవర్లో 2 పీసెస్ ఎక్స్ట్రా మిగిలి ఉన్నా లేదా ఆ రెండు పీసెస్ ఉన్నా కానీ మనం ఒకళ్ళకి స్నాక్గా తయారు చేసుకోవచ్చు. దానికి కావాల్సినవి శనగపిండి, బియ్యం పిండి, ఉప్పు, కారం, పసుపు, కొంచెం గరం మసాలా ఆ చాట్ మసాలా, మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి. మీకు నచ్చితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. మా పాపకి అల్లం వెల్లుల్లి పేస్ట్ దీనిలో నచ్చదు కాబట్టి వేయను. ఇంకా దీన్ని బాగా మరీ లిక్విడ్గా కాదు, మరీ థిక్ పేస్ట్గా కాకుండా మనం ఏలు డిప్ చేసినప్పుడు ఏకి కోట్ అయ్యేలాగా ఉండాలి. ఇంకా మీకు నచ్చిన షేప్లో మీరు పీసెస్ని కట్ చేసుకోండి. నేను నా దగ్గర ఉన్నది 4 పీసెస్ కాబట్టి ఒక్కో పీస్ని 4 పీసెస్గా చేశాను అనమాట. ఇంకా ఆ పీసెస్ని మనం ఇలా ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. మీకు కావాలి అని అంటే స్క్వేర్ షేప్లో కూడా చేసుకోండి. లేదు అలానే ఒక్కళ్ళమే ఉన్నాము ఇలానే తినేస్తాము అని అనుకుంటే ఆ పీసెస్ మొత్తాన్ని ఇలా నేను చూపించినట్టు పిండిలోకి డిప్ చేసి దాన్ని ఆయిల్లోకి వేసుకోండి. ఆయిల్ అనేది కొంచెం కాగి ఉండాలి. కాగకుండా మీరు ఆయిల్లో వేసేసారంటే కింద అడుగున అంటుకొని పోతుంది. ఇలా చేసి ఇచ్చాము అని అంటే ఈవినింగ్ టైము పిల్లలు స్కూల్ నుంచి కాలేజీ నుంచి వచ్చాక వాళ్ళకి హ్యాపీగా ఒక ప్లేట్లో ఇవి పెట్టించేసి ఒక tea or coffee or milk ఏదైనా కానీ ఇచ్చేస్తే వాళ్ళకి అప్పుడు టమ్మీ ఫుల్ అయిపోయి వాళ్ళ స్టడీ అవర్ మొత్తం కంప్లీట్ అయిందాక మళ్ళీ ఆకలి అనే ప్రశ్న లేవకుండా ఉండిద్ది. మీకు ఇలాంటి evening snacks or simple snacks కావాలి అనుకుంటే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ని నాకు తెలియచేయగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.